ముగ్గురు ఉంటారు మన ఇన్స్టాగ్రామ్లో, ముగ్గురు మీరు గమనించారా? ముగ్గురు బ్రదర్స్ వాళ్ళు మాట్లాడుతుంటారు. అది చూసి రిఫరల్ పాయింట్గా ఆయనకు చూపించాను. ఇది ఓకే సార్, ఇది ఓకే అన్నాడు. సో అది రిఫరల్ పాయింట్ తీసుకొని పర్ఫామ్ చేశాను. It's totally డెఫినెట్గా నా కెరియర్లో ఏదో I can proudly say this is going to be one of the good performances అవుతుంది అనుకుంటున్నాను. వేర్ I have done, అంటే చేసేటప్పుడు కొంతమంది ఆర్టిస్టులకు తెలుస్తుంది this is very good character for me and performed అని. సరే, ఇక నా విషయం పక్కన అలా పెడితే, ఈ సినిమాలో సంతోష్ శోభన్, ఈయనకన్నా ముందు వాళ్ళ తమ్ముడు బాగా పరిచయం నాకు. ఎందుకంటే ఓ చిన్న ఫ్యామిలీ స్టోరీలో ఇద్దరం కలిసి చేసాం. ఆ తర్వాత అన్నగారితో చేశాను. Very intense actor. నేను ఈయన దినేష్ గారు అంటున్నా, మా అశ్విన్ గారు ఒకరోజు హాస్పిటల్ బయట సీక్వెన్స్ చేస్తున్నాం. ఆ టైంలో వచ్చి ఒక సార్ ఇది ఎప్పుడు ఇరుకు పారంగా అని చెప్పేసి చూపించాడు షాట్, ఇది మీ ఎమోషనల్ సీక్వెన్స్. ఆహా, అంటే బేసిక్గా నేనే చాలా బాగా చేస్తానని బాగా ఒక కాన్ఫిడెన్స్. చూసిన తర్వాత I said oh man, చాలా బాగా చేశాడు, very intense performance, beautifully done. అది అంతవరకే చూశాను మేడం, అంతకంటే నేను చూడలేదు. తర్వాత మొన్న ఈ మధ్యన ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఈ గడ్డం పెంచుకొని టోటల్గా 2-3 రకాల లుక్స్లో కనపడ్డాడు. ఇతను చాలా కాన్సన్ట్రేట్ చేసి తన ఎనర్జీని, తన టైంని అన్నిటినీ ఒక సినిమాలో నమ్మి ఆ సినిమాకి వెచ్చించి దాన్ని నమ్మి చేశాడు. ఒక actor believing in time and everything and subject ఇవన్నీ చేశాడంటే దానికి డెఫినెట్గా మేజర్ కారణం యువి క్రియేషన్స్. సో వాళ్ళని ఎక్కడ తక్కువ చేయకుండా అతని పర్ఫార్మెన్స్ డెఫినెట్గా హైలైట్ ఆఫ్ the movie అవుతుందని గట్టిగా నమ్ముతున్నాం. అలాగే మానస వారణాసి, ఆవిడ గురించి అని చెప్పాలి. ఆవిడ she very beautiful. నా డాటర్ క్యారెక్టర్ చాలా బాగా చేసింది. Not only she beautiful, she performed very well. ఇక్కడ ఒక చిన్న సారూప్యత ఉంది, ఏంటని అడగండి.
ఫస్ట్ మీరు ముందు చెప్పారు, అదేంటిది?
ఏది?
తెలుగులో ఏదో చెప్పారు సార్.
సారూప్యత, సారూప్యత
ఆ? ఓకే, తెలుగులో కాదనమాట అయితే.
తెలుగే.
అది తెలుగేనా? ఓకే
మీరు గీత భగత్ సింగ్ కదా.
ఓకే, ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి. యా,
సరే, అది ఏంటంటే మా అబ్బాయి బబుల్ గమ్లో బాగా తెర మీద ముద్దులు అవి పెట్టుకున్నాడు.
ఇందులో నా కూతురు వేషం వేసిన మానస వారణాసి గారు కూడా బాగా ముద్దులు పెట్టుకున్నాం ప్రేమలో.
ప్రేమలో, యా.
అయితే ఇందాక రాకేందు మౌళి గారు చెప్పినట్టు it's only for funners, అంటే లైటర్ సైడ్ అండి అది. అందులో అశ్లీలత ఏం కనపడలేదు. It shows only the intensity and the romance between two people. ఆ ప్రేమను చూపిస్తుంది తప్ప ఇందులో అలాంటిది ఏమీ అశ్లీలంగా అనిపించలేదు. అది ఓన్లీ ఫనియర్ సైడ్ చెప్పాను. Apart from that she has really performed very well. అంటే యూజువల్గా models they are very very particular about their looks. వాళ్ళ అంటే డ్రెస్సింగ్ కానివ్వండి, their looks కానివ్వండి, అన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. But this female, she was just into the character and she was all about the character and చాలా ఇన్పుట్స్ తీసుకొని బాగా పర్ఫామ్ చేసింది. God bless you, you have long way to go, all the very best. And ఇందాక గీత గారు చెప్పినట్టు శ్రీ విష్ణు గారు, మీరు ఎక్కడికి వస్తే అక్కడికి మాకు సక్సెస్ డెఫినెట్గా. మీరు వచ్చినప్పుడు లిటిల్ హార్ట్స్ అప్పుడు మామూలు హిట్ అండి మాది, మీకు తెలుసు ఎంత పెద్ద హిట్ కొట్టారు. ఈరోజు వచ్చారు, డెఫినెట్గా ఇది కూడా అంతే గట్టిగా చెప్తున్నా, అంతే ఘంటాపథంగా నొక్కి వక్కాడిస్తున్నా, గ్యారంటీకి చాలా పెద్ద హిట్, కపుల్ ఫ్రెండ్లీ. 14వ తారీఖు థియేటర్స్కి వచ్చి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే నచ్చిన వెంటనే ఊరికే సైలెంట్గా ఉండకండి, పక్క వాళ్ళకి చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ ఫ్యామిలీస్కి చెప్పండి. మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేయదు ఈ cinema. So please do come and watch Couple Friendly in theatres. Oh అని
So ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనిల్ రావిపూడి గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. యా రాజీవ్ గారు, you can continue.
మన అనిల్ రావిపూడి గారు వచ్చారు కాబట్టి ముందుగా ఆయన కంగ్రాచులేషన్స్ చెప్తూ ఫర్ his great success. సంక్రాంతికి ఇరకొట్టి కుమ్మేశారు కాబట్టి yeah, so congratulations sir.
ఎగ్జాక్ట్లీ బాస్తో.
So ఆయన కూడా మా లిటిల్ హార్ట్స్కి ఆయన కూడా వచ్చారు.
Correct sir.
ఆయన
ఆయన కూడా అంతే సార్, చేసిన సినిమా అంతా సక్సెస్, వచ్చిన మొత్తం ఈవెంట్స్ ఏదైతే చేస్తారో అది కూడా సూపర్ success.
డెఫినెట్గా సో గ్యారంటీగా మేము సక్సెస్ బాటలో ఉన్నాం. సో డెఫినెట్గా రండి థియేటర్స్లో ఫిబ్రవరి 14న వచ్చి చూడండి, ఆనందించండి, 10 మందికి చెప్పండి. Thank you, thank you very much.
Thank you so much అండి. ఒక నిమిషం, మాకు మీ కపుల్ తెలుసు కదా, మీరు తెలుసు, సుమ గారు బాగా తెలుసు. సో మీ ఇద్దరిలో ఫ్రెండ్లీ ఎవరండి, కపుల్ ఫ్రెండ్లీ?
నేనే ఫ్రెండ్లీ,
అవునా? ఎవరు ఎవరిని ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
నేనే ప్రపోజ్ చేశాను.
ఇవాళ వ్యాలంటైన్ పార్టీ కాబట్టి, ఎల్లుండి వ్యాలంటైన్స్ డే కాబట్టి ఆవిడకి ఫోన్ చేసి ఒకసారి మళ్ళీ మీరు అప్పుడు ప్రపోజ్ చేసింది రీక్రియేట్ చేస్తే బాగుంటుందేమో, కానీ వర్చువల్గా ఫోన్లో.
ఫోన్లోనా?
యా, ఫోన్లో ఆవిడ నెంబర్ ఉంటుందిగా, అంటే ఉంటుందిగా, వాళ్ళ ఆవిడే కదా, ఉండకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు జోష్ వచ్చింది వెంటనే. మీ ఆవిడకి మీరు కూడా ఫోన్ చేసి చెప్పాలి.
ఇప్పుడు లైవ్లో కావాలి.
మీ ఆవిడ పక్కనే ఉందా ఏంటి? మీరు సంతూర్ ఆవిడలా ఉన్నారే. Okay, cool. So ఇప్పుడు మీరు ఫోన్ చెయ్యండి కదా, ఈవెంట్లో నేనున్నారంటే సుమగారు ఎక్కడున్నారు?
ఫీల్ అవుతుందేమో కాదా?
అమ్మో వద్దులేండి, యాంకర్ ఎవరో చెప్పకండి.
చెప్తా.
వద్దు.
అంటే ఇప్పటికీ అలాగే రియాక్ట్ అవుతుందంటారా మీరు?
ఇప్పుడు అసలు మీరు స్పీకర్ ఆన్ చేయాలి, చేసి I love you Suma అని చెప్పాలి. వెంటనే రియాక్షన్ ఏమొస్తుందో మేము క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇక్కడ ఉన్న వాళ్ళే చెప్తారు. ఏమండి ఇప్పటికీ అలాగే రియాక్ట్ అవుతుందంటారా?
అది మాకు తెలీదు. ఏమో మీకెలా తెలుసు? ఆయనకే తెలీదు, మిమ్మల్ని అడుగుతుంటే. నమ్మకం, సుమక్క మీద నమ్మకం.
అదే
రెడీ. అగో లక్ష్మి ఏదో కరెక్ట్ చేసింది.
ఏంటి
I love you my Valentine అని చెప్పాలంట. శ్రేయాస్ లక్ష్మి కోసమైనా చెప్పాలి మీరు, లక్ష్మికి చెప్పకూడదు, మీరు సుమగారికే చెప్పాలి. అటు చూస్తారేంటి?
మీరేంటండి?
She speaking. Okay, రేపటి ఈవెంట్ గురించి మాట్లాడుతున్నట్టున్నారు ఎవరితోనో, మాకు వినపడట్లేదండి.
హలో,
హలో హలో,
ఎవడైనా?
എവിടെയാണ്? ഞാൻ വഴിയിലാണ്.
షో షో
നിങ്ങൾ ആരാണ്?
మీరు ఇంట్లో మలయాళంలో మాట్లాడుకుంటారా?
ఎందుకు ఇవాళ మధ్యాహ్నం నాతో అడిగావుగా.
దీన్నే అంటారు కపుల్ ఫ్రెండ్లీ అని.
షో ఇప్పుడు నేను లైవ్లో నేను స్పీకర్ ఆన్ చేశాను, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
మాకు అవన్నీ వద్దు, ఎడిటింగ్స్ లేవు ఇందులో.
సరే ఒక్క నిమిషం ఆగు. సరే,
హలో.
అరే కపుల్ ఫ్రెండ్లీ సినిమా లైవ్లో ఉన్నాను. అనిల్ రావిపూడి గారు, చిచ్చి ఏంటి అందరూ ఉన్నారు ఎదురుగా, సంతోష్ శోభను, మానస వారణాసి, శ్రీ విష్ణు ఎస్పెషల్లీ ఇది విన్నాడు.
ఓ హలో
సో అందరూ ఉన్నారు.
హలో అండి, హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అక్క యాంకర్ నేనక్క, ఫోన్లోంచి కూడా యాంకరింగ్ చేసేలా ఉన్నారు.
ఏంటో ఊరికే సరదాగా జోకేశాను, అలాంటిది ఏం లేదు. ఓకే.
హాయ్ హలో నమస్తే అనేటట్టు. అక్క యాంకర్ నేను, they paid me.
ఆ గీత నువ్వే కదా?
Okay, ఎవరు ఎవరనే యాంకర్ పేరు?
గీత కదా?
పర్ఫెక్ట్ అక్క, మీరు ఇప్పుడు చెప్పాలనుకున్నది చెప్పేయండి నిర్మోహమాటంగా నిర్భయంగా.
నేను గీత గారు ఉంటే తప్ప మళ్ళీ నేను ఎప్పుడు రానని చెప్పాను ఫంక్షన్స్కి, అందుకని ఆవిడనే కంటిన్యూస్గా పెడుతున్నాను.
అక్క ఇవాళ గేట్లు మూసేస్తున్నావు కదా,
కాదు కాదు మా, సారీ సారీ, ఇందాక నేను ఓపెన్ గా చెప్పేశాను, కానీ మధ్యాహ్నము ముచ్చు పెట్టుకొని కూర్చున్నా.
మధ్య మధ్యలో గుర్తు చేయండి స్పీకర్ ఆన్లో ఉందని, లైవ్ వెళ్తుందని.
ఓకే ఓకే, సరే సరే.
కాల్ చేస్తావా? నీ సంగతి చెప్తా నేను ఇంటికి.
అక్క చెప్పక్క, వన్ మోర్ టేక్, మర్చిపోయి మిస్ అయ్యాం మధ్యలో. మధ్యలో ఏదో ఫేస్ అన్నారు.
రాజా ఏంటి?
సరే మీరు చెప్పాల్సింది చెప్పేయండి.
నేను చెప్పాలి, ఏమని చెప్పాలనుకుంటున్నానంటే ఫిబ్రవరి 14th కాబట్టి happy Valentine's Day, I love you my dear.
పాపం నీకు ఎంత కష్టం వచ్చింది
I love you చెప్తే నీకు.
ఈరోజు. నువ్వు కనీసం 2 రోజులైనా అలిగుందాం అనుకున్నావు కదా, నువ్వు చచ్చినట్టు ఈరోజు
అమ్మో, ఓకే, ఇంతకంటే నేను మీ
ఓకేనా? మళ్ళీ ముచ్చి మొహం వేసుకొని కూర్చోకు.
ఇంతకంటే నేను మీ పరువు తీయాలని అనుకోవట్లేదు, చాలు. మీ ప్రేమ ఎంత బలమైందో నాకు అర్థమైంది, ఇంకా ఇంతకంటే బలవంతం చేయాలనుకోవట్లేదు. Thank you Rajeev గారు. సో ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రొడ్యూసర్ స్వప్నాదత్ గారికి ఈ కార్యక్రమానికి welcome. Yeah, ఫైనల్ ఇవాళకి ఇది చాలా అసలు నాకు చాలా బాగా.
ఓకేగా, సంతోషమా? కడుపు నిండిందా? ఓకేనా?
Yes, thank you so much Rajeev గారు, thank you.
Thank you.
ఇలానే సూపర్ డూపర్ హిట్ సినిమాలతో మా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ చిత్రం నుంచి మనందరినీ పలకరించిన పాట నాలో నేను. సో ఆ పాట ఇప్పుడు మనం చూసేద్దాం. Play the song on the screen.